అందరికీ నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నెల ఇరవై ఐదు లోపు కల్లా ఇది చేసుకోకపోతే మీ యొక్క రేషన్ కార్డులు రద్దు అవుతాయండి. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. వెనకాల ఏంటి కొత్తగా ఏవో ప్రోడక్ట్స్ కనబడుతున్నాయి అనుకుంటున్నారు. సో నేను మా ఊర్లో కొత్తగా ఆన్లైన్ షాప్ అయితే ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ప్రాజెక్ట్స్, యూనిక్ గ్యాజెట్స్, స్మార్ట్, అలాగే ట్రెండింగ్ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ గ్యాజెట్స్ అయితే ఓపెన్ చేశాను. ఇది మీకు ఆన్లైన్లో కూడా అమ్ముతాను. దాని వివరాలన్నీ డిస్క్రిప్షన్లో కొత్త ఛానల్ క్రియేట్ చేశాను, అందులో ఉంది. అక్కడికి వెళ్ళి ఏం ప్రోడక్ట్స్ అమ్ముతున్నాను, దాని వివరాలు, ఉపయోగాలు, ఎలా వాడాలి ఏంటి అనేది కూడా నేను శుభ్రంగా ఒక వీడియో చేశాను, అది చూడండి. చక్కగా మీకు వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి, డెలివరీ ఛార్జెస్తో మీకు డెలివరీ చేస్తాను రెండు తెలుగు రాష్ట్రాలు. ఓకే, చూడండి, మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే సెప్టెంబర్ నుంచి కూడా వాటికి బియ్యము, పంచదార, కందిపప్పు, అలాగే కొన్ని వస్తువులు కూడా ఇస్తా అన్నారు. అలాగే రేషన్ కార్డు ఉన్నవారికి ఈ దసరా నాటికి కూడా రెండు బతుకమ్మ చీరలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇస్తామని పంపిణీ చేయడం అయితే జరిగింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు, ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉత్తమ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏం చెప్పారంటే, ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చినంత మాత్రాన్ని మీకు రేషన్ ఎవరు, దాన్ని ఈకేవైసీ అంటే మీ వేలు ముద్రలు అనేవి నమోదు అయితే మరలా చేయించుకోవాలి, దాన్ని యాక్టివేషన్ చేయించుకోవాలి. ఇప్పుడు మనకి ఏటీఎం కార్డు వచ్చింది అనుకోండి, దానికి పిన్ నెంబర్ సెట్ చేసుకుంటామా? ఉదాహరణ చెప్తున్నాను, మనం పిన్ నెంబర్ సెట్ చేసుకుంటాం, అప్పుడు మాత్రమే మనం డబ్బులు తీయగలం దాంట్లో నుంచి. అలాగే రేషన్ కార్డు వచ్చేసింది కదా ఇచ్చేయండి అంటే దాన్ని యాక్టివేషన్ చేయాలి. యాక్టివేషన్ చేయాలంటే కొత్తగా క్యూఆర్ కోడ్లు ఇలాంటివి వచ్చినాయి కనుక దాన్ని తీసుకెళ్ళి అక్కడ ట్యాప్ చేస్తే వాళ్ళు అందులో ఎంటర్ చేసి మీ వేలు ముద్రలు ఒకసారి మరలా అప్డేట్ చేస్తారు. కొత్త కార్డు కదా, ఇప్పుడు కొత్త పిన్ కార్డు ఎలా పెట్టుకుంటాం, పిన్ కోడ్ ఏటీఎం కార్డుకి, అలాగే దీనికి కూడా అలాగే కొత్తది పెట్టుకుంటాం అనమాట. సో అప్పుడు మాత్రమే మీకు రేషన్, బియ్యము, పథకాలు అన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ రేషన్ కార్డు ఉండటం వల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే ఆరోగ్యశ్రీ కూడా దీని మీద మనం భర్తీ చేయొచ్చు. అలాగే రేషన్ కార్డు ఉంటే దీని మీద పథకాలు కూడా అప్లై చేసుకోవచ్చు, కొత్త ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డులు ఉంటే గ్యాస్కి, ఉచిత కరెంట్కి, వీటన్నిటికి కూడా ప్రభుత్వం అయితే ఈ రేషన్ కార్డుని ప్రామాణికంగా చేసింది కనుక ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు మనకి ఇరవై మూడుకి దసరా సెలవులు వచ్చేస్తే ఒకవేళ ప్రభుత్వ అధికారులు కూడా సెలవులు ఇస్తే చాలా ఇబ్బంది పడిపోతారు. ముందుగానే మీరు వీటిని అయితే సిద్ధం చేసుకోండి చేసుకోండి. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ప్రోడక్ట్ సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు చక్కగా చూడండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ ఏదైనా కొనుక్కోండి, వాట్సాప్లో మాకు ఆర్డర్ పెట్టండి. Thank you.